ప్రవీణ్ బ్రదర్ది హత్య హత్య కాదు అది ఒక ఏమంటారు యాక్సిడెంట్ అని శత విధాల ప్రయత్నం చేస్తున్నారు ఆ క్రమంలో ఇప్పుడు ఏది ఆయన బైక్ మీద పోయేటి తర్వాత మద్యం షాప్ అది లిక్కర్ షాప్లో ఏది లిక్కర్ బాటిల్ కొనుక్కున్నది సో దాన్ని ఇక అన్నీ అమ్ముడు పోయే ఛానళ్ళల్లో ఒక బ్రాడ్కాస్ట్ చేసి అంటే అంటే ఒక కుక్కని చంపాలంటే అది ఫస్ట్ పిచ్ ముద్రేస్తారంట ముద్రేసినాక దాన్ని చంపినా ఎవరు రియాక్ట్ గారు అన్నట్టు ఇది బీజేపీ వల్ల స్ట్రాటజీ ఇది అమిత్ షా చాణక్య నీతి అంటే ఎంత దుర్మార్గులు అర్థం చేసుకోండి ఇప్పుడు ఆయన తాగు తాగుతున్నట్టుగా ఎక్కడ లేదు ఒకవేళ తాగి తాగి నడిపిండే అనుకుందాం ముచ్చట కోసం వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అనుకుందాం అట్లా తాగి నడిపిన యాక్సిడెంట్ అయిన కేసులల్లో ఒక్క బాడీ ఒక్క ఒక్కటన్నా అట్లా ఉన్నదా శరీరం అట్లా పడుకొని దాని మీద బైక్ వచ్చి పండబెట్టి అట్లా శరీరానికి ఎక్కడ గాయాలు కాకుండా ఓన్లీ ఒక ముఖం మీదనే గాయాలైతే అట్లా అట్లా యాక్సిడెంట్ అట్లా అవుతుందా తాగి తాగి నడిపినా మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా తాగి నడిపితే యాక్సిడెంట్ అయితే బండి ఒక దగ్గర పడుతుంది శరీరం ఒక దగ్గర పడుతుంది ఆ శరీరం ఎన్ని ఎన్ని దెబ్బ ఎన్ని ముక్కలు అవుతుందో ఏమైతుందో ఎవరికి తెలియదు అదే లారీ కిందనో పెద్ద వాహనం కింద వస్తే అయితే బండి తునకలు అవుతుంది శరీరం తునకలు కదా ఆమె ఆమె అయితే ఆమె ఎవరు మన సాయన్న కూతురు సికింద్రాబాద్ మాజీ ఎమ్మెల్యే ఆయన కూతురు ఆమె పేరు అది నందిత ఆమె పొద్దుగాల నాలుగు గంటలకు వస్తుంది ఆమె తాగలేదు అది మూడోసారి యాక్సిడెంట్ అయింది ఆ జీన్ జీన్స్ లో ఉన్నది ఆమె ఆమె కింద పడ్డది ఆమె పరిస్థితి ఎట్లుంటే యాక్సిడెంట్ యాక్సిడెంట్ తెలిసిపోతుంది బండి ఎట్లా ఎట్లా నాశనమైంది ఎవరి చెవుల తామర పూలు పెడతారా ఎన్ని రోజులు పెడతారా ఆ మొత్తం సీసీ ఫుటేజ్ లో ఆ పోలీసులు రిలీజ్ చేసిన అన్ని చూసినా ఆ వాళ్ళు షేర్ చేస్తున్న ఫోటోలు చూసినా అన్నిటి ఆధారంగా నాకు అర్థమైన కాడికి ఆ నల్గొండలు షేర్ చేసేరు చౌటుప్పల షేర్ చేసిర్రు అన్ని కరెక్టే ఉన్నాయి ఆయన పర్సనాలిటీ ఆయన ఫిట్కున్నాడు మనిషి జిమ్కి పోతాడు ఏమో మంచిగా ఫిట్గా ఉన్నాడు ఆరోగ్యం కానీ విజయవాడ దాకా కరెక్ట్ ఉంది మొత్తం లెక్క విజయవాడ నుంచి మొత్తం అదంతా కల్పితం ఆ ఆ సిసి ఫుటేజ్ ఆ కొవ్వూరు ఆ గేటు అది అదంతా పెద్దగా ఉన్నాడు పర్సనాలిటీ అని బొర్రు ఉంది ఓకే సో అదే ప్రవీణ్ బ్రదర్ కాదు విజయవాడలో కిడ్నాప్ చేశారు బ్రదర్ ని కిడ్నాప్ చేసి ఏడుగురు అటాక్ చేశారు అంట ఏడుగురు ఎవరు ఆ ఏడుగురు అంటే కిరా కిరాయిరావులు ఇవాళ ఎట్లయితే మిర్యాల గుడలాయన చంపారు కదా అస్గర్ గిస్గర్ ఎవరు అట్లా కిరాయి రౌడిని హైర్ చేసుకున్నారంట ఏమంటారు వాళ్ళని కాంట్రాక్ట్ కిల్లర్స్ అంటారంట వాళ్ళని ఎవరు చేయించారు ఏంది అనేది ఒక్కొక్కటి చెప్తాం సో అందులో అయితే వాళ్ళ బైక్ ని ఆ బైక్ ని తీసుకున్నది ఆ ఏడుగురిలో తీసుకున్నాడు అంట అర్థమైందా తర్వాత ఏం ఆయన మొత్తం బట్టలు ఇప్పేసుకున్నాడు తర్వాత ఆయన ఆయన ప్రవీణ్ బ్రదర్ వేసుకున్న వేసుకున్న జాకెట్ ని ఆ ఏడుగురిలో ఒకటి తీసుకొని అది వాడి వాడు వేసుకొని ఆ బైక్ ని నడుపుకుంటూ వెళ్ళినట్ట ఎందుకని ఎందుకంటే ఆ బైక్ మీద పోతుంది ప్రవీణ్ బ్రదర్ అని నమ్మించడానికి తప్పుదోవట్టియడానికి విచారణ అర్థమైందా అన్నిట్లలో అన్నిటి వీళ్ళు చంపలేదు అది నేచురల్ గా డెత్ అయిందని యాక్సిడెంట్ అయిందని చూపెట్టడానికి ఆయన బైక్ ఆయన బైక్ తీసుకుని ఆయన జాకెట్ వేసుకుని ఆ ఏడుగురిట్లో కూడా పోయిన ఓకే తర్వాత ఏంది ఆ ప్రవీణ్ బ్రదర్ కి ఆ కిడ్నాప్ చేసి విజయవాడ ఎక్కను సో ఆయనకి విషం పాయిజన్ అంటే విషం విషం విషము పాయినస్ ఇంజక్షన్ ఇచ్చారుచ్చారు కొట్టాల్సిన దగ్గర అంతా కొట్టేసారు వెలుతురున్న ప్రాంతాలనే కొట్టిరు ఎందుకంటే చీకట్లు కొడితే ఏడవాడి తాడదెబ్బలు తగ్గుతాయి ఇప్పుడు ఎక్కడైతే యాక్సిడెంట్ అయిన దగ్గర ఒకవేళ యాక్సిడెంట్ అయినా డిఫరెంట్ గా ఉంటది నిజంగా అక్కడ దాడి చేసినా చీకట్లు దాడి చేస్తే ఏడవాడి ఉంటాయి డ్రెస్ అంతా చినిగిపోయి ఉంటది శరీరం అంతా రక్తం రక్తం ఉంటది కానీ ఆ కొట్టిన దగ్గర ఆ యొక్క ఆ శరీరం ఆ శరీరం దొరికిన దగ్గర రక్తం లేదు ఆ శరీరం మీద ఎలాంటి గాయాలు లేవు కాబట్టి డెఫినెట్లీ అది వెలుతురున్న ప్రాంతంలోనే చేసిర్రు విజయవాడలోనే చేసిర్రు సింపుల్ తర్వాత ఆ పాయినస్ ఇంజక్షన్ తో పాటు ఏది గొంతులోకి మద్యం పోసిర్రు ఎందుకు పోసిర్రు ఆయన తాగి నడి తాగి బండి నడిపి చచ్చిపోయిందని రిపోర్ట్లలో రావడానికి ఫోరెన్సిక్ ల గాని లేకపోతే ఈ పోస్ట్ మార్టం గాని ఓకే అర్థమైందా తర్వాత చంపేశారు అక్కడ విజయవాడలో తర్వాత ఏమన్నా తర్వాత ఏంది ఆ తర్వాత ఏదో వేరే పెద్ద వాహనంలో కార్లను ఇంకా పెద్ద వాహనంలో శరీరాన్ని పట్టుకొని వచ్చారు ఆయన శవాన్ని శవాన్ని శరీరంగా శవాన్ని తర్వాత ఆ శవానికి మళ్ళీ జాకెట్ వేసిరు ఆడ పండ పెట్టిర్రు ఆ యొక్క ఏది ఆ రోడ్ సైడ్ వండ పండబెట్టి ఆయన మీద బైక్ పెట్టిర్రు నేచురల్ డెత్ లెక్ క్రియేట్ చేసి అర్థమైందా అయితే ఇది అంతటికి చంద్రబాబు నాయుడు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ ఐజీకి పోలీస్ ఆఫీసర్ కి ఏమైనా ఇన్స్ట్రక్షన్ ఇచ్చిందంటే కేసుని సేమ్ డే లో క్లోజ్ చేయమని చెప్పిండండి ఎందుకని చెప్పిండు ఎవరు చెప్పించారు ఆయన తోటి మీ చాణక్యుడు ఓకే ఈ చాణక్యుడు ఎవరు మీరు అర్థం చేసుకోండి అయితే ఈ ఏడుగురు ఈ ఏడుగురు మంది కాంట్రాక్ట్ కిల్లర్లని ఎవరు ఎవరు ఇక్కడ ఎవరు ఇన్స్ట్రక్షన్స్ వల్ల చేసిర్రు ఢిల్లీ నుంచి ఎస్ఐ దేవుడు అని చెప్పుకుంటే ఎవరికి సమస్య లేదు వాళ్ళ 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 వర్షం చెప్తున్నా బీజేపీ కానీ హృదయాలు లేస్తే మా దేవతలను తిడితే అది అది కదిరే కృష్ణ కావచ్చు లేకపోతే ప్రవీణ్ బ్రదర్ కావచ్చు లేకపోతే కత్తి మహేష్ గారు కావచ్చు అంటే మా బతుకు దేవు మీద కొడుతున్నావు మేము హిందువులని ఎడినా కొడుకులను చేసి హిందుత్వం పేరు మీద మేము ఆర్య బ్రాహ్మణులము బ్రాహ్మణుల ఎడినా కొడుకులను చేసి మేము దేశ సంపదని దోసుకుంటుంటే సద్గురులము లేకపోతే పీఠాధిపతులము మఠాధిపతులము చిన్న జీయర్లము నేను యొక్క ఏది నేను మొత్తం ఏమంటారు సర్వసంగ పరిత్యాగిన చెప్పి ఒక్కొక్క దగ్గర వేల కోట్లు ఎందుకుంటాయి వీళ్ళు చేస్తున్నది దోపిడి వీళ్ళు చేస్తుంది రాజకీయ నాయకుల ధనవంతుల యొక్క నల్లధనాన్ని తెల్లదనం చేస్తున్నారు ఈ ఈ యొక్క మఠాధిపతులు పీఠాధిపతులు ఎందుకంటే ఇట్స్ ఏ నాన్ ఎన్జిఓ అంటారు ఎన్జిఓ అంటే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ కింద ఎవడైనా డొనేషన్ ఇస్తే సోర్స్ అడిగారు ఆ డొనేషన్ ఇచ్చిన ఆర్గనైజేషన్ నుంచి మళ్ళీ బయటకు తీస్తే అది తెల్లదనం అవుతుంది అంటే రాజకీయ నాయకుల దోపిడి సొమ్మును వీళ్ళకి ఇస్తే వీళ్ళు వీళ్ళ వీళ్ళ నుంచి కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తుంది నల్లధనం తెల్లదనంగా కన్వర్ట్ అవుతుంది అయితే వాళ్ళకేం లాభం ఈ నల్లధనంలో ఎంతో కొంత పర్సెంటేజ్ ఆ సద్గురులకి ఈ చిన్నజీఆర్ స్వామిలకు వస్తుంది చిన్నజియార్ స్వామి కింద ఎన్ని ఆస్తులు ఉన్నాయి ఎన్ని వేల కోట్ల ఆస్తులున్నాయి సర్వసంఘ పరిత్యాగం చెప్పుకునే దుర్మార్గం చెప్పండి అదే మనం సమ్మక్క సారలమ్మకు మొక్కితే వానికి మనసులో పడతలేదు గారికి ఎందుకంటే పైసలు బ్రాహ్మణుల దగ్గర ఉండాలి ఇలా కోయ జాతుల దగ్గర ఉండొద్దు కదా బీసీఎస్ ఎస్టీ దగ్గర ఉండొద్దు కదా సూత్రుల దగ్గర ఉండొద్దు నేను ముట్టుకోలేని ఇప్పటికి మీదకి వాడు ఎవడు వీళ్ళంత వరకు గోదావరి జిల్లాలకు చెందిన బాప తిరుపతి పూజాలోడు గోదావరి జిల్లాలకు చెందిన బ్రాహ్మణం వీళ్ళకి ఉత్తర భారతదేశపు ఆ బ్రాహ్మణం ఉండా కొడుకులు విదేశీ ఆర్య బ్రాహ్మణ కొడుకులు పాండేలు కొడోడు శర్మలు దొంగనా కొడుకులు వీళ్ళకి వాళ్ళకి మీది మీదితనాలే మాదితనాలే అన్నట్టుంది డెఫినెట్లీ முुमा की